Welcome to tejatv news.
Thungathurthi నియోజకవర్గంలో మత్స్యకారుల అభివృద్ధి, సంక్షేమాన్ని లక్ష్యంగా పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని ఎమ్మెల్యే మందుల సామేల్ తెలిపారు. శాలిగౌరారం ప్రాజెక్టులో ఉచిత చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకుని మత్స్యకారులు ఆర్థికంగా మరింత బలోపేతం కావాలని సూచించారు. శాలిగౌరారం ప్రాజెక్టులో మొత్తం 8.6 లక్షల చేప పిల్లల్ని విడుదల చేసినట్లు వెల్లడించారు. నియోజకవర్గంలోని పలు చెరువుల్లో విడతల వారీగా చేప పిల్లల విడుదల కొనసాగనున్నట్లు తెలిపారు. సంక్షేమ కార్యక్రమాల ద్వారా మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో MRO Varaprasad, MPDO Jyothi Lakshmi, agriculture officer Soumya Shruti, మండల పార్టీ అధ్యక్షులు సమరన్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు అన్నబోయిన సుధాకర్, మండల అధికారులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ గారు, గౌరవ ఏడి ఫిషరీస్ గారు, గౌరవ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు సమరం గారు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, మార్కెట్ కమిటీ చైర్మన్ గౌరవనీయులు శంకరెడ్డి గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, సీనియర్ నాయకులు నవీన సుధాకర్ గారు, గౌరవ మాజీ సర్పంచులు గౌరవనీయులు వైస్ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు, దీని దగ్గర ఉండి నేను నా దగ్గరకు వచ్చినట్టు సురేష్ రెడ్డి గారు, వెంకటరమణారెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, గౌరవ మాజీ సర్పంచ్ సైదుల్ గారు, గౌరవ పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. స్థానిక మత్స్యకారులందరికీ, మత్స్యకారులు అంటే పద్మ మన ఎవరు గంగపుత్రులు, బెస్తలు, అంతే కదా, బెస్తలు ముదిరాజులు మీ సంఘానికి కూడా నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఇందిరాగాంధీ జయంతి, ఈ రోజు నాడు ఇందిరాగాంధీ జయంతి. కానీ ఈ బడుగు బలహీన వర్గాలను ఆనాడు ఇందిరాగాంధీ చేరదీసి అందరికి అవకాశాలు ఇచ్చిండ్రు కాబట్టి ఇగో ఈ సిస్టమ్ జరుగుతూ ఉంది. అందుకోసమనే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా దాదాపు 80 కోట్ల రూపాయలు దీనికోసం కేటాయించి చేపలు చెర్లలో పోవడానికి, తర్వాత ఈసారి కూడా కాలం మంచిగా ఈ చెరువులు మొత్తం నిండాయి, ఆబాద్ అయిపోయిన చెరువులన్నీ కూడా. అందులో ప్రముఖంగా శాలిగౌరారం నల్గొండ జిల్లా మొత్తాన్ని కూడా శాలిగౌరారం చెరువు అనేది ఒక పవిత్రమైంది. 1908లో దీన్ని నిర్మించబడింది. కనుక దీని ఆయకట్టు కానీ ఇది కానీ చాలా గొప్పగా గొలుసుకట్టు చెరువులు దీని కింద కూడా. కనుక ఈ అన్నిట్లో కూడా చేపలు పోసి మత్స్యకారులకు ఒక జీవనోపాధి కలిగించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. దానిలో భాగంగా ఈ రోజు నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మత్స్యకారునే ఒక మంత్రిని చేయాలని చెప్పి ఇవాళ మనకు శ్రీహరి, వాకిటి శ్రీహరి గారిని ఆయన మంత్రివర్గం ఆనాడు ఎన్నికలు జరుగుతున్న సందర్భంగానే ఒక ముదిరాజు కమ్యూనిటీ చెందిన వాడిని మంత్రిని చేయాలని చెప్పి ఆనాడు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం వాకిటి శ్రీహరి కూడా ఈ ముదిరాజు సంఘం నుంచి చైర్మన్ చేయడం, మినిస్టర్గా చేయడం జరిగింది. కనుక దీంతో కూడా అందరికీ ఆమ్దాని వచ్చే విధంగా అందరు బతుకుదెరువు కోసం ఉండాలని కూడా ప్రభుత్వం సంకల్పించింది. కనుక ఈ కార్యక్రమాన్ని భుజానేసుకున్న తన వంతుగా తన బాధ్యతగా ఒక ఆఫీసర్గా ఏడీ గారికి అందరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రతి సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందాలని చెప్పి, రైతులకు అందాలని చెప్పి ఇవాళ అదొక్కటి ఈ మత్స్య సంఘమే కాదు, తర్వాత ఇవాళ పండిన సన్న వడ్లు ఏవైతున్నాయో వాటికి కూడా సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తూ ఉంది. తర్వాత ఉచిత కరెంట్ ఇస్తూ ఉంది. నీకు వ్యవసాయానికి ఉచిత కరెంటు, ఇంటికి కూడా ఉచిత కరెంట్ ఇస్తూ ఉంది. సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. తర్వాత మొన్న ఇవన్నీ కూడా బేస్ చేసుకొని మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని బ్రహ్మాండాన్ని మెజార్టీతో గెలిపించడం జరిగింది. రేపు మా కార్యకర్తలకు, మా లీడర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా అప్పీల్ చేస్తా ఉన్నా, మనం అందరం కూడా కలిసి పనిచేయాలి. స్థానిక ఎన్నికలు తొందరలో రాబోతా ఉన్నాయి కాబట్టి చేయి చేయి కలుపుకొని ఏ ఎన్నిక జరిగినా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఎందుకంటే ఇన్ని సంక్షేమ పథకాలు చేసిన తర్వాత మనం వాటిని నిలబెట్టుకొని ప్రజల దగ్గర పోయి మన దాన్ని సఫలీకృతం అయ్యే విధంగా, మన విన్ అయ్యే విధంగా, మన జయం పొందే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి నిజంగా ఇవాళ ఈ చెరువులో ఇది రెండోసారి నేను చేపలు వదిలిపెట్టడం కనుక నేను చాలా సంతోషపడతా ఉన్నాను. నేను గౌరవ మన ఎంపీ గారు కూడా ఉంటే బాగుండేది. ఎంపీ గారు ఇతర రాష్ట్ర టూర్లో ఉండట, వారు వచ్చిన తర్వాతనే ఇక్కడ నీళ్ళు కూడా విడుదల చేయడం జరుగుతుంది. అందుకోసం ఎంపీ గారి గౌరవాన్ని కూడా మనం తక్కువ చేసుకోకుండా చక్కగా వారు వచ్చిన తర్వాతనే ఆడ ఈ తూము తీసి మళ్ళీ యాసంగికి నీళ్ళు వదిలిపెట్టే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన మా నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ ఈ మండల కాంగ్రెస్ పార్టీకి అందరికీ, ఆఫీసర్స్ అందరికీ కూడా నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.